యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 91. కీర్తన 91లో ఈ కీర్తనకారుడు దేవుని యొక్క భద్రత గురించి, దేవుడు తన్ని ఆశీర్వదిస్తా వచ్చిన విధానం గురించి ఆయన ఈ కీర్తనలో రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఈ కీర్తనలో ఆయన చెబుతా ఉంటున్న మాట, మొదటి మాట, మహోన్నతుని చాటును నివసించువాడు, సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఇక్కడ ఈ మాట అలంకార భాషలో రాశారు. దేవునికి ఏదో నీడుంటది అంటే దేవుని అవతలేదో వెలుగుంటది అనేది కాదు, కానీ దేవుని యొక్క నీడ అంటే దేవుని యొక్క ఆశ్రయం కిందకు వచ్చిన వారు, దేవుణ్ణి వారి యొక్క బురుజుగా, వారి యొక్క ఆశ్రయ దుర్గంగా చేసుకున్న వారి గురించి ఈ కీర్తన రాస్తున్నారు. ఇదే ఈ కీర్తన మొత్తానికి షరతుగా మనం చూడొచ్చు. ఈ కీర్తన మొత్తానికి షరతు ఏంటి అని అంటే, దేవుణ్ణి మనము ఆశ్రయిస్తూ వచ్చాం. దేవుని కిందకి మనం బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్తిగా, ఉద్దేశపూర్వకంగా వస్తూ ఉంటున్నాం. ఆయన నీడ కిందకి, ఆయన అధికారం కిందకి, ఆయన చేతి కిందకి మనం ఇష్టపూర్తిగా వస్తూ ఉంటున్నాం. అదే ఈ యొక్క కీర్తన అంతటికీ షరతుగా మనం చూడొచ్చు. దేవుణ్ణి మనం తృణీకరించినప్పుడు దేవుడు తాను చేసిన మేలును మనకి ఇచ్చినా మనం వాటిని అనుభవించలేం. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గ్రహించాలి. దేవుడు అనుగ్రహిస్తున్న మేలులను మనం స్వీకరించి మనం వాటిని అనుభవించుకోగలిగే, మనం వాటిలో నుంచి అతి ఎక్కువ లబ్ధిని పొందగలము అని అంటే దేవునితో బాగున్నప్పుడే పొందగలం. దేవునితో బాగలేనప్పుడు దేవుడిస్తున్న ఆశీర్వాదాల్ని మనం నిజంగా పూర్తిగా ఆస్వాదించలేము, పూర్తిగా అనుభవించుకోలేము, పూర్తిగా అనుభవించుకోలేము. కనుక దేవునితో, దేవుని కింద ఉండడం, దేవుణ్ణి ఆశ్రయించడం అనేది చాలా ప్రాముఖ్యమైన మెట్టు. ఇక్కడ ఈ కీర్తనలో 2వ వచనం 9వ వచనంలో ఆయన ఏకవచనం లేకపోతే వ్యక్తిగతంగా ఫస్ట్ పర్సన్ గా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. 2వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన నా కేడము, ఆయన నా బురుజు, ఆయన నా దేవుడు, ఆయనలో నేను విశ్వసిస్తున్నాను అని అంటున్నాడు. కనుక ఈ వ్యక్తిగత అనుభవం అనేది చాలా ప్రాథమికమైన అనుభవము. ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరికి వస్తామో, మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎన్నడూ కూడా ఎవరో బట్టి మనం ప్రభు దగ్గరికి రాము. ఎవరో బట్టి, ఆ తల్లిదండ్రులను బట్టో లేకపోతే ఆ వంశంను బట్టి, ఇంకేదో ఇంకేదో బట్టి ఎవరు ప్రభు దగ్గరికి రారు. ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతిసారి మనం గ్రహిస్తాం ఏంటి అని అంటే, ఆయన దగ్గరికి మనము వ్యక్తిగతంగానే రావాలి. మనము సామూహికంగా తర్వాత వస్తాం, ముందు వ్యక్తిగతంగా ప్రభు దగ్గరికి రావాలి. పాత నిబంధనలో ఒక వ్యక్తి దేవుని కృప మీద ఆధారపడి వ్యక్తిగతంగా వచ్చేవాడు. కొత్త నిబంధనలో కూడా రక్షణ కొరకే మనం వ్యక్తిగతంగా ప్రభు దగ్గరికి రావాలి. వ్యక్తిగతంగానే ప్రభుతో సంబంధం అనేది ఆరంభమవుతుంది, ప్రభుత్వ స్నేహం అనేది ఆరంభమవుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకుడిగా వ్యక్తిగతంగానే మనం స్వీకరించగలం. ఇది పైనుంచి ఎవరో బట్టి మనకి ఆపాదించబడేది కాదు, కానీ వ్యక్తిగతంగా మనం వచ్చినప్పుడే ఆపాదించబడుతుంది. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు యేసు ప్రభు యందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు అని అంటున్నాడు. అంటే దాని అర్థము ఒక్కడు రక్షించబడితే వాళ్ళ ఇల్లంతటిని దేవుడు ఆ వ్యక్తిని బట్టి రక్షిస్తాడు అని కాదు. కానీ దాని అర్థం ఏంటి అని అంటే, నీవు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు రక్షించబడతావు. యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచితే నీ ఇంటి వారు కూడా రక్షించబడతారు. ఇది ఆ వచనం యొక్క సరి అయిన అవగాహన. ఎందుకంటే ఎవరో విశ్వాసం బట్టి మనకి రక్షణ దొరకదు. ఇక్కడ రెండవ వచనంలో అదే చెబుతా ఉంటున్నాడు. నా కేడము, నా బురుజు, నా దేవుడు, నా విశ్వాసము అని అంటున్నాడు. కనుక దేవునితో వ్యక్తిగత సంబంధం, వ్యక్తిగత సహవాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది. వ్యక్తిగత సంబంధాన్ని గనక మనం పాడు చేసుకుంటే సమాజంగా ఈ సంబంధం, సమాజపు ఆశీర్వాదాల్ని మనం పొందలేం. వ్యక్తిగతంగా మనం బాగలేకుండా మన చుట్టూ బాగుండే వాళ్ళు ఉన్నంత మాత్రాన మనకేమి దొరకదు. ఉదాహరణకి ఈ యెరికో పట్టణాన్ని జయించినప్పుడు అందరూ బాగున్నారు, ఒక ఆకానే బాగలేడు. అందరూ క్షేమంగానే ఉన్నారు, ఒక ఆకానే చెడిపోతా వచ్చాడు. కనుక మనము వ్యక్తిగతంగా బాగలేకుండా సామూహికంగా మనం ఏ మేలు పొందలేము, సంఘంగా ఏ మేలు పొందలేము. మనం వ్యక్తిగతంగా ప్రభుత్వం సరిగ్గా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన మెట్టు. అంతేకాకుండా మనం చూసినట్లయితే ఈ కీర్తనలో ఆయన ఈ రెండవ వచనము, తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనంలో ఆయన దేవుడు నా కేడము అని చెబుతా ఉంటున్నాడు. కనుక ఈ రెండు వచనాల్ని మినహాయిస్తే మిగిలిన వచనాలన్నీ సామూహికంగా కనపడతా ఉంటున్నాయి. అంటే ఈ రెండు వచనాలు వ్యక్తిగతంగా ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్నప్పుడు సమాజం అంతా వాటిల్ని ధృవీకరిస్తూ, వాటిల్ని నొక్కి చెబుతూ, అవును మేము కూడా ఒప్పుకుంటున్నాం అన్నట్టు రివర్బరేటింగ్, వాళ్ళందరూ కూడా ఐక్యతతో ఈ మాటని ఒప్పుకుంటా ఉంటున్నారు. మూడవ వచనంలో ఆయన దేవుని యొక్క కాపుదల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ కీర్తన రాసిన ఆ కాలంలో, ఆ ఏన్షియంట్ టైమ్స్లో, ఆ పాత కాలాల్లో ఆరోగ్యము, జీవం ఈ రెండిటికి భరోసాలు ఏమి ఉండేవి కాదు. ఎందుకు అనంటే రోగాలకి మందులు సరిగ్గా ఉండేవి కాదు, చికిత్సలు బాగా దొరికేవి కాదు. కనుక జీవానికి ఆ తర్వాత ఆరోగ్యానికి పెద్ద భరోసా లేని కాలంలో ఈ కీర్తన రాస్తా వచ్చారు. కనుక ఆ దినముల్లో ప్రభు యొక్క కాపుదల గురించి ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. ఆయన కనిపించే అపాయాలు, కనిపించని అపాయాలు, భౌతికమైన రోగాలు, ఆత్మీయమైన రోగాలు, భౌతికమైన దాడులు, ఆత్మీయమైన దాడులు, వీటిలన్నిటి గురించి ఆయన రాస్తూ ప్రభు అన్నిటి విషయాల్లో నన్ను భద్రపరిచేవాడు అనే విషయాన్ని చాలా చక్కగా ఆయన రాస్తా ఉంటున్నాడు. అంటే ప్రభువు అన్ని విషయాల్లో నాకు భద్రత. ఇది మనం గ్రహించడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అనంటే ఎప్పుడైతే మనం ప్రభువుని అన్ని విషయాల్లో ఆయన ప్రభుత్వాన్ని ఒప్పుకోమో అసలు మనం ఆయనని ఎరగలేదు అని అర్థం. దేవుడు ఏదో ఉట్టి ఆత్మీయతకే ప్రభు కాదు, ఉట్టి మన భక్తి జీవితానికి ఆయన ప్రభు కాదు. మన వ్యక్తిగత జీవితానికి, మన ఆర్థిక జీవితానికి, మన కుటుంబ జీవితానికి, మన రహస్య జీవితానికి, మన బాహాట జీవితానికి, అన్నిటికీ ఆయన ప్రభు, అన్నిటికీ ఆయన ప్రభు. మన జీవితాల్లో మనము దేవుణ్ణి కంపార్ట్మెంటలైజ్ చేయలేము. దేవుణ్ణి ఆయన ఈ ఏరియాలో దేవుడు, ఈ ఏరియా ఆయన దేవుడు కాదు అనేది కాదు. ఆయన ఉంటే పూర్తిగా అన్నిటికీ ఆయన దేవుడు, అన్నిటికీ ఆయన ప్రభు, లేకపోతే ఆయన ప్రభువే కాదు. చాలాసార్లు మనం ఈ మోసంలో బతుకుతాం.
ఎందుకు దేవుడు కార్యం జరిగించట్లేదు అని అంటే, పూర్తిగా ఆయన ప్రభుత్వంలోనికి వచ్చినప్పుడే ఆయన ప్రభుత్వము నిజంగా మన జీవితాలపై జరిగేదిగా ఉంటాయి. 4వ వచనంలో ఆయన తన కిందకి వచ్చి రెక్కల నీడలో ఆశ్రయించి ఉండడము, అక్కడ దేవుని యొక్క నమ్మకత్వమే నా రుజువు అని చెబుతా ఉంటున్నాడు. అంటే మనం ఎంత నమ్మకంగా జీవించినా కానీ, మనం ఎంత బాగా బతికినా, మన బెస్ట్ డేస్ కూడా ఆయన దృష్టిలో, ఆయన త్రాసులో మన బట్టి మనం నిలబడలేం. ఏ నాటికైనా మనము ఆయనకి నచ్చాలి అని అంటే ఆయన కృప మీద ఆధారపడి ఆయన ఆపాదించిన నీతిని బట్టి ఆయనని మెప్పించగలమే తప్ప మనమేదో ఆయన అంతస్తుని అందుకోగలము అనేది అసాధ్యము. మానవుడు ఎన్నడూ తన ప్రయత్నంతో దేవుని అంతస్తుని అందుకోలేడు. మానవుడు దేవుని అంతస్తుని అందుకోగలిగితే తన సొంత ప్రయత్నంతో, తన సొంత శక్తితో మానవుడు దేవుడు కోరుకున్న లేక దేవుని అంతస్తుని, దేవుని పరిశుద్ధత అంతస్తుని, దేవుని యొక్క దేవుని యొక్క అనింద్యుడు అనే ఆ అంతస్తుని మన శక్తితో మనం అందుకోగలిగితే మనం దేవుళ్ళమేగా. కాబట్టి మనం అందుకోలేము. ఏ నాటికైనా ఆయన కృప మీద ఆధారపడే వారమే, ఆయన దయ మీద ఆధారపడే వాళ్ళమే, ఆయన జాలి మీద ఆధారపడే వాళ్ళమే అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఈ కీర్తనకారుడు దేవుని యొక్క నమ్మకత్వమును ఆధారం చేసుకొని ఆయన రాస్తా ఉంటున్నాడు 4వ వచనాన్ని. 5వ వచనంలో ఆయన రాత్రి ఆ తర్వాత పగలు, రాత్రి పగలు 24 గంటలు దేవుడే నా భద్రత. ఆ తర్వాత 6వ వచనంలో ఆయన ఎలాంటి తెగులైనా, అంటే అది సామూహికమైన తెగులైనా, ఎట్లాంటి తెగులైనా కానీ దేవుడే నా భద్రత, ఆరోగ్యకరమైన తెగులైనా ఆయనే నా భద్రత అనే విషయాన్ని రాస్తూ 7, 8 వచనాల్లో 1000 మంది కూలినను, 10,000 మంది కుడి పక్కన కూలినను అంటే అది యుద్ధంలోనే జరిగి ఉంటుంది, లేకపోతే అది ఒక మహమ్మారి, లేకపోతే ఒక పాండమిక్, ఒక భయంకరమైన రోగం వాటిల్ల పరిస్థితులన్నా రాయబడి ఉంటుంది. ఈ రెండు పరిస్థితులు దేవుడే నా భద్రత అని చెబుతా ఉంటున్నాడు. ఇలా ప్రభుని ఎంత చక్కగా ఆయనే నా కాపుదల, ఆయన అన్ని రంగాల్లో నా కాపుదల, అన్ని సమయాలకే ఆయన నా కాపుదల, అన్ని విషయాల్లో ఆయన నా కాపుదల. ఎక్కడైతే నువ్వు ప్రభుని పూర్తిగా పూర్తిగా అన్ని విషయాల్లో ఆయన ప్రభుత్వానికి అప్పచెప్పుకుంటావు, అన్ని విషయాలు ఆయన బాధ్యత వహించేవాడిగా ఉంటాడు. ఈ కీర్తనకారుడు ఇవన్నీ రాసిన తర్వాత 14వ వచనం నుంచి ఆయన 16వ వచనం వరకు దేవుడు ఆయనతో చెప్పిన మాటలు రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ 2, 9 వచనాలు వ్యక్తిగతంగా చెప్పిన మాటలు, మిగిలిన వచనాలన్నీ సామూహికంగా చెప్పిన మాటలు. 14 నుంచి 16 మాత్రం దేవుడు చెప్పిన మాటలుగా మనం చూడొచ్చు. దేవుడు అంటున్నాడు, అతను నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించదని. ప్రేమించున్నాడు అని అంటే ఇంకో మాటలు దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే, దేవుడు మొదట మనల్ని ప్రేమిస్తాడు. ఆయన మనల్ని ప్రేమించినందుకు మనం ఆయన్ని ప్రేమిస్తాం తప్ప మనం ఒరిజినల్ గా దేవుణ్ణి ప్రేమించం. ఎందుకు అని అంటే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 1:30 వచనంలో మనం దేవుణ్ణి ద్వేషించేవారం, మనం దేవుణ్ణి ప్రేమించేవారం కాదు. కనుక మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే దానికి కారణం ఆయన మనల్ని రక్షించాడు, ఆయన మనల్ని మొదట ప్రేమించాడు, ఆయన మొదట మనల్ని కోరుకుంటా వచ్చాడు. అందుకే మనం ప్రేమించగలం తప్ప మనంతట మనం దేవుణ్ణి ప్రేమించలేం. కనుక ఈ మాట అర్థం ఏంటంటే, నేను వారిని ప్రేమించాను గనక, వారు ప్రతిస్పందించారు గనక నేను వారిని తప్పించెదను. అది ఈ మాట యొక్క అర్థము అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ 13వ వచనంలో ఆయన భుజంగములను అణగదొక్కుతాడు, లేకపోతే గొప్ప సింహాన్ని ఆయన అణగదొక్కుతాడు అని అంటే ఏదో అడవి రాజులాగా చేస్తాడని కాదు, కానీ సాదృశ్యంగా పెద్ద పెద్ద అపాయాల నుంచి కూడా దేవుడు తప్పిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. మెట్టికి ఒక పాత నిబంధన విశ్వాసి ఇవన్నిటినీ చూసి దేవుడు నన్ను కాపాడుతాడు, దేవుడు నాకు క్షేమం ఇస్తాడు, దేవుడు నాకు భద్రత ఇస్తాడు. కానీ కొత్త నిబంధన విశ్వాసి యొక్క విధానమే పూర్తిగా వేరు. కొత్త నిబంధన విశ్వాసి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 16 నుంచి 18 వరకు మనం చూసినట్లయితే మనము క్రీస్తు శ్రమలలో పాలు పొందుతూ ఉంటున్నాము. ఈ శ్రమలలో మనం పాలు పొందిన యెడల మనం మహిమ పొందుతాము. ఈ చిన్న శ్రమలు ఆ మహిమకి ఎన్నదగినవి కావు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత 28వ వచనం రోమా 8:28లో దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతుంది అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇక్కడ ఈ కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఆ తర్వాత 35 నుంచి 37 వరకు వస్త్రహీనత అంటాడు, ఉపద్రవం అంటాడు, తెగులు అంటాడు, కీడు అంటాడు. ఇవన్నీ ఇక్కడ కీర్తనకారుడు నన్ను తప్పించాడు, దేవుడు నన్ను తప్పిస్తున్నాడు అని అతిశయిస్తున్నాడు. కానీ ఒక విశ్వాసి, కొత్త నిబంధన విశ్వాసి మాత్రం ఒకవేళ ఇవన్నీ నా మీదకు వచ్చినా నాకు విరోధి ఎవరు లేరు, ఎందుకంటే ప్రభు నా పక్షంగా ఉన్నాడు. మనకి నిత్యత్వము భరోసా ఉంది. కొన్నిసార్లు ఇక్కడ శ్రమలు రావచ్చు, ఇక్కడ కష్టాలు రావచ్చు, ఇక్కడ అనుకున్నది జరగకపోవచ్చు, కానీ నిత్యత్వం మాత్రం యేసుక్రీస్తు ప్రభులో మనకి ధృవీకరించబడింది. కనుక పాత నిబంధన విశ్వాసి కంటే కొత్త నిబంధన విశ్వాసి యొక్క నిరీక్షణ చాలా బలమైంది, దృఢమైంది. ఇక్కడ క్షేమం దొరికినా దొరకకపోయినా నా నిత్యత్వం క్షేమము అని నమ్మగలడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో మా నిత్యత్వం క్షేమం అనే ఆ మాటని మేము ఆధారం చేసుకొని జీవించడానికి అన్నిటికీ నువ్వు సరిపోతావు. శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, విడుదల వచ్చినా, క్షేమం ఉన్నా మా నిత్యత్వం క్షేమం అనే భరోసాతో జీవించే కృపను అనుగ్రహిస్తున్నాను. యేసయ్య నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.